బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Hero Navdeep టాలీవుడ్లోని మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్లో ఒకరు. సోషల్ మీడియాలో navdeep ఏ పోస్ట్ పెట్టినా ఆ పోస్టుతో సంబంధం లేకుండా అన్నా నీ పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు చేసుకుంటావు అనే ప్రశ్నలు వేస్తారు. అందుకు సమాధానంగా ఏదో ఓ ఫన్ వీడియో పోస్ట్ చేసే navdeep ఈసారి మాత్రం ఏకంగా ఎలాంటి హింట్ ఇవ్వకుండా డైరెక్ట్గా శుభలేఖనే పోస్ట్ చేశాడు. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే నిజమవుతుంటే అన్నట్టు ఉంది navdeep ఫ్యాన్స్ పరిస్థితి. అన్న పెళ్లి కోసం ఎదురు చూస్తున్న తమ్ముళ్లకు సడన్ షాక్ ఇచ్చి ఏకంగా శుభలేఖనే పోస్ట్ చేయడంతో ఉబ్బి తబ్బిబ్బులవుతున్నారు. కానీ ఈ ఆనందం మాత్రం ఒక్క పది సెకండ్లు కూడా నిలవలేదు. ఎందుకు పెళ్లి కూతురు నచ్చలేదా లేక ఫ్రాంకా అని మీరు అడిగే ప్రశ్నకు ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఎంతో కాలంగా నన్ను ప్రేమిస్తున్న మీరందరూ ఆశగా ఎదురు చూస్తున్న date I have it in front of me. Yes, it is happening. Are you ready? Okay okay చూపిస్తా. Ready ready ready. Friday the nineteenth of April, Love Mouli మీ అభిమాన థియేటర్లలో మాత్రమే. అది the matter. April nineteenth, Love Mouli.
అదన్నమాట సంగతి తెలిసిందా? navdeep పోస్ట్ చేసింది శుభలేఖే, కానీ పెళ్లి శుభలేఖ కాదు, తన మూవీ రిలీజ్ అనౌన్స్మెంట్ ఇచ్చే శుభలేఖ. శుభలేఖలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేర్లలో హీరో హీరోయిన్ పేర్లు ఉన్నాయి. తన నెక్స్ట్ ప్రాజెక్ట్ లవ్ మౌలీకి సంబంధించిన రిలీజ్ డేట్ అనౌన్స్ చేశాడు navdeep. navdeep పంకూరి గిద్వానీ హీరో హీరోయిన్లుగా నటిస్తున్న romantic love story Love Mouli April పంతొమ్మిదిన రిలీజ్ చేస్తున్నట్లుగా ఆ శుభలేఖలో తెలియజేశాడు. పెళ్లి కొడుకు పేరు దగ్గర navdeep పేరు, పెళ్లి కూతురు పేరు స్థానంలో పంకూరి గిద్వానీ పేరు, ముహూర్తం ప్లేస్లో సినిమా రిలీజ్ డేట్ను చూపిస్తూ పెళ్లి శుభలేఖ ఎలా ఉంటుందో అచ్చం అలాగే డిజైన్ చేసి love Mouli cinema release date చెప్పేశాడు. ఇది రిలీజ్ చేసే ముందు రోజు navdeep మరో వీడియో పోస్ట్ చేశాడు. అన్నా పెళ్ళెప్పుడు అని అడుగుతున్నారు కదా, రేపటి వరకు వెయిట్ చేయండి, నా పెళ్లి అప్డేట్ ఇస్తా అని వీడియో పెట్టాడు. అందుకు అభిమానులు ఎంతో ఉత్సాహంగా వెయిట్ చేస్తూ ఉండగా సడన్గా పెళ్లి కార్డు పెట్టినట్లే పెట్టి అందులో మ్యాటర్ మాత్రం మార్చేశాడు.
ప్రతిరోజు ఇంటికి వెళ్ళినా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళినా ఒకటే క్వశ్చన్, అది ఎప్పుడు అని. చెప్తా, రేపు చెప్తా.
అది నా పెళ్లి డేట్ అయి ఉండొచ్చు, లవ్ మోడీ రిలీజ్ డేట్ అయి ఉండొచ్చు, ఎలక్షన్స్లో నేను నిలబడబోతున్న నామినేషన్ డేట్ అయి ఉండొచ్చు. చెప్తా, రేపు చెప్తా. అప్పుడు దాకా మీరు గెస్ట్ చేయండి.
navdeep ప్రాంక్స్ చేయడంలో దిట్ట. ఎప్పుడు ఫ్యాన్స్తో ఫన్నీగా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాడు. అయితే ఈసారి మాత్రం ఫ్యాన్స్కు సర్ప్రైజ్ ఇస్తాడు అనుకుంటే పెళ్లి షాకే ఇచ్చాడు. పాపం అయ్యారి అభిమానులు మాత్రం ఇప్పుడు అటు కొత్త సినిమా రిలీజ్ అవ్వడానికి సంతోషపడాలో లేక పెళ్లి ప్రాంక్ చేశాడని బాధపడాలో అర్థం కావడం లేదంటున్నారు. మరి navdeep చేసిన ఈ పని మీకెలా అనిపించింది? కామెంట్ చేయండి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.